pakistan దారిలోనే Bangladesh నడుస్తూ ఉన్నది. ఇదేంది, ఇది మా అందరికీ తెలిసిందే కదా. అక్కడ కూడా హిందువుల పైన అన్యాయం జరుగుతూ ఉన్నది, వాళ్ళపైన దాడి చేస్తూ ఉన్నారు, అదేవిధంగా మహిళలతోటి అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, నాయకులను ఎదిరిస్తూ ఉన్నారు. ఇదంతా మాకు తెలిసిందే కదా, ఇవన్నీ pakistan లో జరిగేటివే కదా, ఇందులో కొత్త ఏమున్నదని మీరు అనుకుంటా ఉన్నారు కావచ్చు. అయితే ఇప్పటి వరకు Bangladesh pakistan దారిలో నడిచింది కేవలం వాళ్ళ దేశంలో మాత్రమే, అంటే డొమెస్టిక్ ఇష్యూలలో మాత్రమే వాళ్ళు అలా నడిచిరన్నమాట. కాకపోతే ఇప్పుడు pakistan దారిలోనే క్రికెట్లో కూడా నడవాలని Bangladesh ప్లాన్ చేస్తూ ఉన్నది. అయితే ఆ ప్లాన్ ఏంటిది అనేది ఇప్పుడు నేను మీకు క్లారిటీగా చెప్పేస్తా. అయితే మన అందరికీ తెలిసిందే, రీసెంట్గానే Bangladesh పేసర్ అయిన mustafizur rahman IPL నుండి తప్పించేసింది bcci. అంటే రీసెంట్గా జరిగిన 2026 IPL mini వేలంలో mustafizur rahman 9.2 కోట్ల ధరకు kkr జట్టు దక్కించుకున్నది. కాకపోతే ఆ తర్వాత మన దేశంలోని ప్రజల నుండి వచ్చిన వ్యతిరేకత కారణంగా bcci రీసెంట్గానే నిర్ణయం తీసుకున్నది. అదేంటి అంటే ఈ Bangladesh ప్లేయర్ను IPL నుండి పంపించేయాలి అని. అందుకే kkr యాజమాన్యానికి ఆర్డర్స్ ఇచ్చిందన్నమాట, మీరు mustafizur rahman మీ జట్టులో నుండి తీసేయండి, ఆ ప్లేస్లో కొత్త ప్లేయర్ను రీప్లేస్మెంట్ చేసుకోనికి మేము మీకు అవకాశం ఇస్తాము అని. kkr కూడా bcci యొక్క ఆర్డర్స్ను పాటిస్తూ ముస్తఫిజుర్ను జట్టులోకి వెళ్ళి తీసేసింది అనమాట. అయితే ఇదే ఇప్పుడు అక్కడ Bangladesh లో పెద్ద చర్చగా మారింది. అయితే ముస్తఫిజుర్ని ఇట్లా IPL 2026 నుండి తప్పించడంతో Bangladesh ప్రభుత్వం సీరియస్ అయిందనమాట. దాంతో Bangladesh యొక్క స్పోర్ట్స్ మినిస్టరు రెండు కీలక ఆదేశాలు జారీ చేసిండు. అందులో మొదటిది ఏంటిదంటే, ఇక నుండి IPL ను Bangladesh లో బ్రాడ్కాస్ట్ చేయకూడదు అని. అంటే మన అందరికీ తెలిసిందే, మన IPL ప్రపంచంలోని చాలా దేశాల్లో బ్రాడ్కాస్ట్ అవుతూ ఉంటది. ఆ విధంగానే Bangladesh లో కూడా మన IPL ప్లే అవుతూ ఉంటది అన్నమాట. కాకపోతే ఈసారి IPL 2026 సీజన్ Bangladesh లో బ్రాడ్కాస్ట్ చేయకూడదని వాళ్ళ స్పోర్ట్స్ మినిస్ట్రీ ఆర్డర్స్ అయితే ఇచ్చిందనమాట. ఆ తర్వాత Bangladesh స్పోర్ట్స్ మినిస్టర్ రెండో నిర్ణయం ఏం తీసుకున్నాడంటే, ఆయన వాళ్ళ Bangladesh క్రికెట్ బోర్డుకు ఒక మెసేజ్ పంపిర్రు. అది ఏంది అంటే, ఈ 2026 ఫిబ్రవరిలో T20 world cup ఉన్నది కదా, దానికి మనము అదేవిధంగా srilanka దేశం కలిసి ఆతిథ్యం అయితే ఇస్తా ఉన్నాయి. అయితే ఈ వరల్డ్ కప్ లో Bangladesh ఉన్నది, Bangladesh యొక్క మ్యాచ్లు మన ఇండియాలో ఉన్నాయి. కాకపోతే మా జట్టు ఇండియాకు రాదు, మా మ్యాచ్లన్నీ srilankaకు షిఫ్ట్ చేయండి అనుకుంటూ Bangladesh క్రికెట్ బోర్డును ఒక లేఖ రాయమన్నారు ఐసీసీకి. అయితే మన అందరికీ తెలిసిందే, ఈ 2026 T20 world cup కోసం pakistan ఇండియాకు ట్రావెల్ చేయట్లేదు. pakistan మ్యాచ్లన్నీ srilankaలోనే జరుగుతాయి అన్నమాట. మన ఇండియా వర్సెస్ pakistan మ్యాచ్ కూడా srilankaలోనే జరగబోతా ఉన్నది. ఎందుకంటే 2025 ఛాంపియన్స్ ట్రోఫీలో మనం pakistan పోలేదు, ఆ కారణంగానే pakistan కూడా ఇక్కడికి రాకూడదని నిర్ణయించుకున్నది అనమాట. దీంతో రెండు దేశాల మధ్యలో ఒప్పందం జరిగింది, ఈ రెండు దేశాల జట్లు కూడా ఇంకో దేశంలో అడుగుపెట్టవని. ఇప్పుడు ఇదే pakistan మాదిరిగానే Bangladesh కూడా ప్రవర్తిస్తా ఉన్నది. ఏంది అంటే, మా Bangladesh జట్టు కూడా ఇండియాలోకి రాదు, ఎందుకంటే mustafizur rahman IPL నుండి తప్పించిర్రు అంటేనే అక్కడ Bangladesh ఆటగాళ్ళకు సేఫ్టీ ఉండదు అనే విషయం మాకు అర్థమైంది. ఆ కారణంగానే మా Bangladesh ఆటగాళ్ళు భారత్లో అడుగుపెట్టరు. మా మ్యాచ్లన్నీ కూడా pakistan మ్యాచ్లు అయితే ఏ విధంగా srilankaలోనే నిర్వహిస్తున్నారో అదేవిధంగా Bangladesh కు సంబంధించిన అన్ని మ్యాచ్లు కూడా srilankaలోనే నిర్వహించండి అనే విధంగా Bangladesh క్రికెట్ బోర్డును ఒక లేఖ రాయమని Bangladesh యొక్క స్పోర్ట్స్ మినిస్టర్ చెప్పిర్రు అన్నమాట. అయితే ఆయన చెప్పినంత మాత్రాన లేదా Bangladesh క్రికెట్ బోర్డు ఐసీసీకి ఒక లేఖ రాసినంత మాత్రాన Bangladesh యొక్క మ్యాచ్లన్నీ ఇండియా నుండి srilankaకు షిఫ్ట్ చేస్తారా అంటే ఇది అస్సలకే అస్సలు జరగని పని అన్నమాట. pakistan తోటి మన ఇండియాకు సరిహద్దు సమస్యలు అనేటివి ఉన్నాయి కదా, ఆ కారణంగానే మన జట్టు pakistan కు వెళ్ళదు. కాకపోతే Bangladesh తోటి ఇప్పటి వరకు మనకైతే సరిహద్దు సమస్యలు లేవు. వాళ్ళు మనల్ని రెచ్చగొడదామని ప్రయత్నిస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయేంత చిన్న దేశం కాదు మన భారత్. కానీ మన భారత ప్రజలు Bangladesh పైన ఎందుకు కోపంగా ఉన్నారు అంటే అక్కడ హిందువుల పైన జరుగుతున్న దాడి వల్ల. కాకపోతే ఇదంతా ఇంకో 2 నెలల్లో, 3 నెలల్లో, 6 నెలల్లో ఎప్పటికొకప్పటికి సెటిల్ అవుతుంది. అలా సెటిల్ అయిన తర్వాత మన యొక్క కోపం కూడా Bangladesh పైన తగ్గుతుంది అన్నమాట. కాబట్టి ఈ 6 నెలల కాలం కోసం bcci తోటి Bangladesh క్రికెట్ బోర్డు పర్మనెంట్ శత్రుత్వం కొని తెచ్చుకోవాలనుకోదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ స్పోర్ట్స్ మినిస్టర్ చెప్పిండని Bangladesh క్రికెట్ బోర్డు బలవంతంగా ఐసీసీని ఒప్పించడానికి ప్రయత్నించింది అనుకోండి, మన bcciకి Bangladesh క్రికెట్ బోర్డు ఎనిమి అయిపోతుంది అన్నమాట. దాంతో IPL 2026 నుండి Bangladesh ఆటగాన్ని తప్పించింది, కానీ 2027లో మళ్ళీ ఆ జట్టు ఆటగాళ్ళు ఆడే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే Bangladesh బోర్డు మాత్రం ఈ 2026 వరల్డ్ కప్ కోసం మేము ఇండియాకు రాము అంటే గనక ఇక ఫ్యూచర్లో జరిగే IPL ప్రతి సీజన్ నుండి కూడా Bangladesh ఆటగాళ్ళను పూర్తిగా బ్యాన్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎట్లయితే ఇప్పుడు pakistan ఆటగాళ్ళను బ్యాన్ చేసినాము. కాబట్టి Bangladesh ఈ షార్ట్ టర్మ్ కోసం లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ను bcci తోటి ఖరాబ్ చేసుకోవాలని నేను అనుకుంటా ఉన్నా. ఒకవేళ వాళ్ళు ఖరాబ్ చేసుకోవాలని ప్రయత్నించినా కూడా Bangladesh బోర్డు యొక్క మాట అక్కడ ఐసీసీ దగ్గరనైనా సరే ఇక్కడ bcci దగ్గరనైనా సరే చెల్లదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత పవర్ లేదు. అదేవిధంగా Bangladesh ఆడే ఏ మ్యాచ్ కూడా పెద్ద హైప్ లేదు. అందుకే Bangladesh బోర్డు కొట్లాడి పరువు పోగొట్టుకోవడం కంటే ఇప్పుడు కొంచెం సైలెంట్గా ఉండి ఈ టైం గడవనిస్తే ఆ తర్వాత పరిస్థితులు అవే చక్కబడతాయని నేను అనుకుంటా ఉన్నా. మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? Bangladesh జట్టు మన ఇండియాకి వచ్చి మ్యాచ్లు ఆడుతుంది అనుకుంటున్నారా? లేదు అనుకుంటే వాళ్ళ బోర్డు అనుకున్నట్లే Bangladesh మ్యాచ్లన్నీ srilankaలోకి వెళ్ళిపోతాయి అనుకుంటున్నారా? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.